అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, ఆదర్శ విద్యా సంస్థల చైర్మన్, రామచంద్రాపురం. ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సి ఎగ్జామ్ని నిర్వహించడం జరిగింది. ఆ ఎగ్జామ్ నందు సుమారుగా పదహారు వేల ఏడు వందల పోస్టులు పైగానే మరి భర్తీ చేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించినటువంటి డిఎస్సి ఎగ్జామ్లో మన రామచంద్రపురం పట్టణం నందు గల ఆదర్శ అకాడమీ నుండి మరి నలుగురు విద్యార్థినులు మరి ఉద్యోగాలు సాధించడం జరిగిందని చాలా సగర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏపీ కానిస్టేబుల్ ఉద్యోగాల్లో కూడా ఏడుగురు కానిస్టేబుల్గా సెలెక్ట్ అవడం అనేటువంటిది కూడా మన ఆదర్శ అకాడమీ నుంచి సాధించడం జరిగిందని సగర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం ఇటీవల మరి తిరిగి డిఎస్సి ఎగ్జామ్ ప్రతి ఏటా కూడా నిన్న నిర్వహిస్తామని తెలపడం, అలాగే TET ఎగ్జామ్ని డిఎస్ఎం డిసెంబర్లో నిర్వహిస్తామని కూడా తెలపడం నిరుద్యోగులందరూ కూడా చాలా శుభవార్తగా తెలపాలి. అందుకోసం గాను ఈ రోజు నుండి మరి డిఎస్సి TET ఎగ్జామ్ కొరకు మరి లాంగ్ టర్మ్ బ్యాచెస్ని ప్రారంభించడం జరుగుతుంది. మరి నిష్ణాతులైనటువంటి అధ్యాపకులచే నిరంతర బోధన, అలాగే వీక్లీ టెస్టులు నిర్వహించడం కూడా జరుగుతుంది. గత పదిహేను సంవత్సరాల కాలం నుండి TET ఎగ్జామ్ నందు మరి రెండు వేల పదకొండు బ్యాచ్లో ఏపీ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్టేట్ ఫస్ట్ సాధించడం, అలాగే మళ్ళీ అలాగే రెండు వేల పన్నెండులో కూడా TET ఎగ్జామ్లో స్టేట్ థర్డ్ సాధించడంతో పాటుగా అనేక మందిని ఉపాధ్యాయులుగా, అలాగే ఏపీ పోలీస్ ఎగ్జామ్లో కూడా అనేక మంది పోలీస్ ఆఫీసర్లుగా కూడా, అలాగే కానిస్టేబుల్స్గా కూడా తయారు చేసినటువంటి సంస్థ మన ఆదర్శ అకాడమీ. ఈ అకాడమీని ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుండి యువతలందరూ కూడా మరి ఉద్యోగస్తులుగా, విద్యావంతులుగా తీర్చిదిద్దాలనేటువంటి కృతనిశ్చయంతో ఏర్పాటు చేయనటువంటి సంస్థ కాబట్టి ఖచ్చితంగా మరి సుదూర ప్రాంతాలకు వెళ్ళి మీరు లక్షలాది రూపాయలు వృధా చేసుకోకుండా మన ప్రాంతంలోనే, మన రామచంద్రపురం పట్టణంలోనే మరి ఎంత- ఎంతో అనుభవించినటువంటి అధ్యాపకులచే ఈ యొక్క ఆదర్శ విద్యా సంస్థ నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోండి. మరి లాంగ్ టర్మ్ బ్యాచెస్ని మరి ఈ నెల ఈ రోజు నుంచే ప్రారంభించినటువంటి జరుగుతుంది. అలాగే ఏపీ పోలీస్ ఎగ్జామ్ కూడా మరి త్వరలోనే నిర్వహిస్తాం, అంటే నోటిఫికేషన్ ఇస్తామని కూడా ప్రభుత్వం ప్రకటిస్తుంది. మరి దానికోసమని ముందుగా అలాగే రైల్వే ఎగ్జామ్స్ కొరకు కూడా మన ఆదర్శ విద్యా సంస్థల నందు లాంగ్ టర్మ్ బ్యాచెస్ నిర్వహిస్తున్నాం. ఈ రోజు నుంచే క్లాసెస్ మరి నిర్వహించడానికి మరి ప్రారంభిస్తున్నాం. కావున మీరందరూ కూడా ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ.